అసెంబ్లీ ఎన్నికల లోపల ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు మహబూబ్ నగర్ నియోజకవర్గ మైనార్టీ సోదరులకు ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాన్ని పూర్తి స్థాయిలో బాధ్యతగా వారి పట్ల గౌరవంగా వారికి ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవడం జరిగింది షాదీ ఖానా ఇరవై ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ అయ్యి అవ్వడం జరిగింది దానితో పాటు ఒక ఎకరా స్థలంలో ఆ షాదీఖానాను నిర్మించాలనే ప్రపోజల్స్ పంపించడంతో ముఖ్యమంత్రి గారు వెంటనే వాటిని పరిపాలన పరంగా శాంక్షన్ చేయడం జరిగింది అలాగే గత పాలకులు సోయి లేకుండా మైనారిటీలను ఓటు బ్యాంకుగా వాడుకొని ఉర్దూ ఘర్ ఉన్నటువంటి కొన్ని ఫంక్షన్స్ కూడా వాడుకోవడం జరిగింది అలాంటి ఉర్దూ ఘర్ను విస్మరించి దానిని అభివృద్ధి పరిచే విధంగా ఎక్కడ కూడా చర్యలు తీసుకోలేదు కాబట్టి ఉర్దూ ఘర్ను కూడా ఆ రోజు ఎన్నికల లోపల ఉర్దూ ఘర్ను కూడా ఒక స్థాయిలో నిర్మించాలని చెప్పి ఆనాడు ఎన్నికల లోపల మాటనిచ్చినటువంటి ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు ఈరోజు ఆ మాటను కూడా పూర్తి స్థాయిలో పదిహేను కోట్ల రూపాయలు పరిపాలన పరంగా అనుమతి తీసుకున్నారు ముఖ్యమంత్రి గారి దగ్గర దానితో పాటు అదనంగా మౌలాలీ గుట్ట దగ్గర ఐదు ఎకరాల స్థలం గ్రేవ్ యార్డ్ కొరకు ముస్లిం గ్రేవ్ యార్డ్ కొరకు ఇస్తూ మరి దానికి కాంపౌండ్ వాళ్ళు ఇతరత్ర ఇంకేదైనా మైనార్టీలకు సంబంధించినటువంటి డెవలప్మెంట్లో భాగంగా ఎక్కడైతే డెవలప్మెంట్ చేయాలనుకున్నారో అవన్నీ వివిధ కార్యక్రమాలకు ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది నిన్న వచ్చినటువంటి కార్యక్రమాల లోపల మైనార్టీలకు నలభై ఐదు కోట్ల రూపాయలు పరిపాలన పరంగా అధికారికంగా శాంక్షన్ చేయడం జరిగింది దానికి ఈరోజు మైనార్టీ సోదరులను అందరం కలిసి మరి మా అందరి ప్రియతమ నాయకులు ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వారికి మహబూబ్ నగర్ నియోజకవర్గ ప్రజల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియసుకుంటా ఉన్నాం అలాగే ఈ శాంక్షన్ చేయించడంలో మరి ఎన్నికల లోపల నేను మైనార్టీ సోదరులకు ఇచ్చిన మాటను ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలనే తపనతో ఉన్నటువంటి మా అందరి ప్రియతమ నాయకులు మహబూబ్ నగర్ శాసనసభ్యులు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని ఏడు నెలల్లో పూర్తి చేయి చేయడం అనేది మా అందరికీ గర్వకారణం అని తెలియజేసుకుంటా ఉన్నాం మేము మహబూబ్ నగర్ నియోజకవర్గ తరఫు నుంచి మరి ముఖ్యంగా మా గౌరవ ఎమ్మెల్యే గారి తరఫు నుంచి కూడా జిల్లా కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుని ఆదేశాలను ఆదేశానుసారం ఈరోజు పత్రిక పత్రికాముఖంగా ఈ నలభై ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ చే చేయించినందుకు వారికి అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గత తొమ్మిదిన్నర సంవత్సరాలు కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీని అంటుపెట్టుకొని పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ జెండాను మోసినటువంటి కార్యకర్తలకు ధైర్యాన్ని ఇచ్చి వెళ్ళినటువంటి ముఖ్యమంత్రి గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియసుకుంటున్నాం ఆ ధైర్యం ఏంటంటే కార్యకర్తలు లేకపోతే మేము ఈ వేదిక పైన లేము అని కార్యకర్తలకు నిండు ధైర్యాన్ని నింపినటువంటి ముఖ్యమంత్రి గారు మరి అలాగే ఈ శాసనసభ్యులు పద్నాలుగు మంది శాసనసభ్యులను అందరినీ కూడా ఆ వేదికపై నుంచి వారికి అందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఎవరైతే కాంగ్రెస్ పార్టీని అంటిబెట్టుకొని కష్టకాలంలో జెండా మోసినటువంటి కార్యకర్త ఉన్నడో నామినేటెడ్ పదవుల్లో కానీ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల లోపల కానీ వివిధ వర్గాలకు వారి స్థాయిని బట్టి వారికి న్యాయం చేయాలని చెప్పి నిన్న అందరికీ సూచననివ్వడం జరిగింది దానికి మేము ముఖ్యమంత్రి గారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈ నలభై ఐదు కోట్ల రూపాయలను మైనారిటీల సోదరులకు అహర్నిశలు రాత్రి అనక పగులనక శ్రమించి వారి నుంచి అన్ని ప్రతిపాదనలు పంపించి పరిపాలన పరంగా అధికారికంగా శాంక్షన్ చేయించినందుకు వారి మా మహబూబ్ నగర్ శాసనసభ్యులు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారికి మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాము పరిపాలన పరంగా ఎకరా స్థలం ప్రభుత్వ స్థలాన్ని ఒక ఎకరా స్థలాన్ని కేటాయిస్తూ ఇరవై ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది ఎక్కడ కూడా వక్ బోర్డు ల్యాండ్లో ఆ షాదీఖానా నిర్మించబడదు వక్ బోర్డు స్థలంలో నిర్మించాలనుకుంటే గతంలోనే నిర్మించే వాళ్ళం కాబట్టి అది కాకుండా మాకు ప్రభుత్వ స్థలం ఎందుకంటే వక్ బోర్డు స్థలం మాది పూర్తి స్థాయిలో మా హక్కు అది కాబట్టి ఆ వక్ బోర్డు స్థలం ఎక్కడ పోదు మాది మాకే ఉంటుంది కాబట్టి ఇంకో కార్యక్రమాలకు వాడుకోవాలని చెప్పేసి వక్ బోర్డు స్థలాన్ని అలాగే ఉంచి మాకు సపరేట్గా ప్రభుత్వ స్థలం ఒక ఎకరా కేటాయించాలి అది మేము కోరుతున్నది కూడా పట్టణ నడిబొడ్డున ఎక్కడ మాకు సకల సౌకర్యాలు కలిగించేటటువంటి స్థలం కావాలని చెప్పి మా డిమాండ్